అందరికీ నమస్కారం. వ్యాసభారతాన్ని ఆంధ్ర తెలుగులో అనువదించిన వాళ్ళు ముగ్గురు ప్రధానమైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళే నన్నయ్య భట్టు, తిక్కన, ఎర్రాప్రగడ. అందులో నన్నయ్య భట్టు గురించి తెలుసుకుందాం. నన్నయ్య భట్టు, భట్టారకుడు అని రెండు కూడా ఒకటే. పైగా ప్రథముడు వ్యాసభారతాన్ని మొట్టమొదటి పర్వాలు, రెండు పర్వాలని ఆంధ్రీకరించిన వాడు. ఈయన 11వ శతాబ్దానికి చెందినవాడు. తెలుగు సాహిత్యపు ఆదికవి బిరుదాంకితుడు, వేదాధ్యయన సంపన్నుడు, వాగమ శాసనుడు, ఉభయ భాషా ప్రవీణుడనే తెలుగు ఆంధ్రాల్లో మంచి ప్రావీణ్యం కలవాడు. ఆంధ్రుల తొలి కావ్య మహాభారతము చంపు కవిత ఈయన యొక్క ప్రత్యేక శైలి. రాజమహేంద్రపురం వాసి, రాజరాజ నరేంద్రుని దగ్గర ఉండేవారు. పాణిని వ్యాకరణాన్ని వ్యతిరేకించిన భాషా కోవిదుడు. అభిప్రాయం వ్యాకరణ విభాగాలు సంజ్ఞ, సంధి, అజంతా, హలంత అయి.